నడిమా.
దామ్మా.
ఇప్పుడు నడినే నొక్కాను ఎప్పుడు.
సరే కూర్చోదా, ఇక్కడ కూర్చో. ఓము కూడా కనిపిస్తున్నాడారా? చెప్పండి.
Hi friends.
Hi friends, welcome to my channel Andhamyna Harivillu. ఈరోజు వీడియో ఏంటంటే, చిన్నప్పుడు చింతపండు ఉప్పు వేసి జీలకర్ర వేసి దంచి చింతపండు లాలిపప్పు తినేవాళ్ళం కదా. ఒకసారి మా పిల్లలు అయితే యూట్యూబ్లో చూసారనమాట. నేను చేసి పెడతానని చెప్పాను, షార్ట్ వీడియోలు చూసారు కాబట్టి ఈరోజు అయితే చేసిస్తాను అనమాట. మా పిల్లలు వచ్చేసి ఈ పిల్లలందరూ కూడా చెప్పాను, చింతపండు లాలిపప్పు చేస్తుంది మా మమ్మీ అని చెప్పేసి. పిల్లలందరూ కూడా వచ్చారనమాట. ఎలా చేస్తుంది, మేము నేర్చుకుంటాం, మేము చేసుకొని తింటామని చెప్పేసి. కాబట్టి వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను అందరికీ. ఇప్పుడు వచ్చేసి చింతపండు వేసేసి ఇందులో అందరికి ఇవ్వాలన్నమాట. చూడండి, అందరు వచ్చేసి చెక్క స్పూన్లు అయితే పట్టుకొని ఉన్నారు. దీన్ని దంచిస్తే దీనిలో పెట్టుకొని తినడానికి అనమాట. దీంట్లో వచ్చేసి చింతపండు వేసేసి కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను అనమాట.
కళ్ళు పని చెప్పు.
ఉప్పు, తర్వాత వచ్చేసి కొంచెం అయితే జీలకర్ర వేస్తున్నాను.
కళ్ళు పేసిన ఫ్రెండ్స్.
ఇంకొద్దిగా వీళ్ళందరికి కావాలి కాబట్టి చింతపండు ఎక్కువ వేసాను అనమాట. ఇంకా కొద్దిగా బెల్లం వేస్తే బాగుంటుంది. ప్రస్తుతానికి అయితే ఇంట్లో బెల్లం లేదు కాబట్టి చక్కెర వేస్తున్నాను కొద్దిగా, ఎక్కువ కాదండి, కొంచెం చక్కెర వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తగా దంచాలన్నమాట. అసలు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు ఈ పిల్లలందరూ కలిసి. చింతపండు లాలిపప్పు అంటే లాలిపప్స్ తింటారు కదా మామూలుగా, లాలిపప్పు అంటే చింతపండు లాలిపప్పు ఎలా ఉంటుందని చెప్పేసి, ఎలా చేస్తావు ఎలా చేస్తావు మాకు కూడా నేర్పించు, మేము తింటాం మేము తింటాం అని చెప్పేసి. కాబట్టి వీళ్ళకి పరోక్షంగా చెప్తే అర్థం కావట్లేదు కాబట్టి ప్రత్యక్షంగా అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా మెత్తగా దీన్ని బాగా దంచేయాలి. ఏమన్నా మాట్లాడండి, చెప్పండి, మీరు నేర్చుకుంటామన్నారు కదా, ఎలా చేస్తున్నాను చెప్పండి. ఎప్పుడైనా చూసారు ఇలా చేసేది? చిన్నప్పుడైతే మా నానమ్మ మా అత్తయ్య చేసేదనమాట. నేను భలే తినేదాన్ని పుల్లలకి పెట్టుకొని. దీన్ని ఇంకా బాగా మెత్తగా దంచాలి. మా ఈ పిల్లలు దంచడానికి కూడా పోటీ పడ్డారండి, నేను దంచుతాను నేను దంచుతానని చెప్పేసి. ఎందుకంటే స్వయంగా నేనే చేసి పెడదామని చెప్పేసి నేనే దంచుతున్నాను అనమాట.
చిన్నప్పుడు మీరు కూడా ఇలా తిన్నారండి? ఎవరైనా తింటే మాత్రం కామెంట్ చేయండి. ఇది ఒక స్వీట్ మెమొరీ అన్నమాట. మనం చిన్నప్పుడు తినేంటాం కదా. చింతపండు ఎంత దంచినా నలగట్లేదురా, గట్టిగా ఉంది.
నేను లెక్కొచ్చానా?
పడుతుంది.
గట్టిగా అండి. ఫ్రెండ్స్ అయిపోతే ఇంకా నాకడమే.
పిల్లలందరూ కాచుకొని వచ్చిందారు చూడండి, ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది. వీడియో తీసే అబ్బాయి అయితే తొందరగా చేయండి ఆంటీ, తొందరగా చేయండి, నేర్చుకోవాలి, నేర్చుకొని ఫస్ట్ మేము దాన్ని తినాలి అని చెప్పేసి.
తర్వాత చేస్తాను ఆంటీ, నేను ఇప్పుడు తర్వాత చేస్తాను నేను.
తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ చేసుకొని తింటారంటే ఇది కానీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటే చెప్పారనమాట.
అయిపోతుంది మమ్మీ, తొందరగా చెయ్యి.
ఓకే అండి, మెత్తగా అయితే అయిపోయిందనమాట.
నాకు కూడా ఆంటీ.
కొంచెం నేను తిని చూస్తాను. చాలా బాగుంది. కొద్ది దంచుదామన్నమాట. లెంత్ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఈ స్టోరీ చెప్పడానికి తీసానమాట. మామూలుగా షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నానే. చాలా బాగుందన్నమాట. ఇవ్వండి రా.
నా స్పూన్ ఆంటీ.
చూడండి మా పిల్లడు మరీ ఓవర్ చేస్తలేడు.
ఓంగార్ చేయలేవు.
ఇట్లా పెట్టుకోనండి తినొద్దు. లక్కీ దామ్మా, మా అమ్మాయి అలిగింది ఇవాళ, లాక్కొని వస్తుంది.
హర్షిక హర్షి బోద్దలా బోద్దలా.
ఇది లక్కీదా? ఓయ్ లక్కీ స్పూన్ దాపు. ఆ లక్కీ స్పూన్ ఇక్కడ ఉందిలే అమ్మాయి.
ఓంగార్ తెస్తారు. నాకు ఎప్పుడు ఏంటంటే నేను వీడియో తీస్తున్నా.
అయ్యో చూసారా ఫ్రెండ్స్, వీడియో తీసే అబ్బాయికి నాకు ఎక్కువ వేయండి అంటే నేను వీడియో తీస్తున్నా అని చెప్తున్నాడు. అమ్మాయి ఎక్కువ ఏం లేదురా, బాగానే వేసాను. ఎక్కువ తిన్నా కూడా మళ్ళీ మోషన్స్ పెడతాయి తెలుసా, ఇది ఎక్కువ తింటే కూడా.
మోషన్స్ కాదండి, జలుబు.
జలుబు వచ్చిందా?
తెరదిగ్లా.
ఇది వచ్చేసి మా పాపకనమాట.
ఓ మింజ తు బోద్దలాకో.
ఓకే చూడండి, చింతపండు లాలిపప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినేసేయడమే.
హర్షిక దిగ్లా వద్దు.
తినండి రా, తినండి తినండి, ఎలా ఉందో చెప్పండి.
వావ్, భలే చేశారు.
బాగుందా?
చింతపండు, జీలకర్ర, అండ్ ఉప్పు, కొద్దిగా చక్కెర వేసానండి, బెల్లం లేదు కాబట్టి.
ఉండు. ఉండు అంకల్, నా చేతి.
ఇలా అయితే చేసి ఎలా ఉంది? ఇంటికి చేసి తింటారా? చేసుకొని తింటారా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది వీడియో అనమాట. జస్ట్ స్వీట్ మెమరీగా ఉంటుందని చెప్పేసి వీడియో తీశాను. అండ్ ఆల్సో మీరు కూడా ఇలా చేసుకొని తిన్నారని చెప్పేసి కామెంట్లో అయితే కామెంట్ చేయండి. Okay friends, bye bye.
Bye.